నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో నిర్వహించే ఉత్సవాలలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్, కలెక్టర్ అభిలాష అభినవ్, SP Janaki Sharmila, additional collector Faizan Ahmed, joint collector Kishore, additional SP Upender Reddy పాల్గొన్నారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, బీజేపీ నాయకులు, జిల్లా ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చెరువుల గొలుసు దర్వాజా, కబూతర్ కమాన్, కిల్లాగుట్ట, బతీష్, శ్యామ్గఢ్ గడిలు, నిర్మలత్వం కలిగిన నిర్మల్ మన నిర్మల్ జిల్లా. నకాశీ కళాకారులు కళతో జాలువారిన కళాత్మక నిర్మల్, నిర్మల్ బొమ్మలు చరిత్రకు ఆనవాళ్ళు.